హలో అండి, welcome to our channel. నేను మీ మహాలక్ష్మి. ఇవాళ వీడియోలో మహాలక్ష్మి మీకోసం మంచి బ్యూటిఫుల్ లేటెస్ట్ అండ్ ట్రెండీ హారం కలెక్షన్ అయితే తీసుకొచ్చేసిందండి. అండ్ మెన్షన్ చేయాల్సిన విషయం, లైట్ వెయిట్లో కూడా వచ్చేస్తున్నాయి. అండ్ బ్యూటిఫుల్ ట్రెండీ అంటుంది కదా, సో బాగా వేసేస్తారేమో, బాగా స్టోన్ కాస్ట్ వేసేస్తారేమో అని అనుకుంటున్నారా? అలా ఏం ఉండదండి. సో మనం డీటెయిల్స్లోకి వెళ్ళి మొత్తం చూసేద్దాము. సర్ప్రైజింగ్లీ చాలా తక్కువ విఏ, చాలా తక్కువ స్టోన్ కాస్ట్తో వచ్చేస్తాయి. సో అంతకంటే ముందు మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు నా వీడియోస్కి సంబంధించిన ప్రతిదీ నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటుంది. అలాగే మీకు నా వీడియోస్ అన్ని నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. సో ఇప్పుడు మీరు చూడబోతున్న కలెక్షన్ అంతా కూడా Chennai jewellers, Kukatpally branch, Hyderabad. Even నేను మెట్రో పిల్లర్ నెంబర్ కూడా మెన్షన్ చేశానండి. స్క్రీన్ మీద వీడియో కాల్ నెంబర్ కూడా ఉంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అయిపోవచ్చు. అండ్ ఫుల్ లెంత్ వీడియోలో ఫస్ట్ మీ ముందుకు వచ్చేసింది ఒక బ్యూటిఫుల్ లైట్ వెయిట్ హారం అండి. అండ్ ఇది ట్రెడిషనల్గానే ఉంది, చిన్న లాకెట్ ఇచ్చేసారు, పైన అంతా చైన్తో కంటిన్యూ అయిపోయిందండి. అండ్ లైట్ వెయిట్ కదా, అందుకే అందంగా కూడా ఉందండి. అండ్ నాకు బాగా నచ్చిన ఒక పాయింట్ ఏంటంటే వీళ్ళ దగ్గర నో మేకింగ్ ఛార్జ్ అండి. అంటే ఎలాంటి మజూరీ ఉండదన్నమాట, తరుగు మాత్రమే ఇస్తారు. అది కూడా 1 to 11% విఏలోనే వచ్చేస్తున్నాయండి. అండ్ ఇక్కడ వీళ్ళు యూస్ చేసిన స్టోన్స్ మీద, అంటే సీజెట్స్, ఎమెరాల్డ్స్, రూబీస్ మీద 65% వరకు బైబ్యాక్ వాల్యూ అయితే ఉంటుంది అండి. బీడ్స్ కాదు, ఓన్లీ స్టోన్స్కి మాత్రమే ఉంటుందండి. సో ఇప్పుడు మనమైతే దీన్ని వెయిట్ చూసేద్దామండి. నెట్ వెయిట్, గ్రాస్ వెయిట్ రెండు స్క్రీన్ మీద మెన్షన్ చేశాను. నేను మీకు చెప్పింది అయితే ఓన్లీ నెట్ వెయిట్ మాత్రమే. సో మీకు ఇంకా ఎలాంటి డీటెయిల్స్ కావాలి అన్నా కూడా మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అయితే మీకు వాళ్ళు మంచిగా డీటెయిల్స్ అన్నీ చెప్పేస్తూ ఉంటారండి. అండ్ గోల్డ్ రేట్ ఫ్లక్చుయేట్ అవుతుంది కాబట్టి నేను విఏ పర్సంటేజ్ మాత్రమే మెన్షన్ చేశానండి. అండ్ నెక్స్ట్ మీ ముందుకు వచ్చేసింది ఒక బ్యూటిఫుల్ కాసుల పేరండి. అండ్ ట్రెండీగా కింద లాకెట్ కూడా ఇచ్చేసారు, అండ్ కాసులు ఇచ్చేసారు. అండ్ నెక్ బోన్స్ దగ్గర నుంచి ఒక డిజైన్ డిఫరెంట్గా మార్చి పెట్టేశారండి. అండ్ ఇది లెంత్ వైజ్ చూస్తే మీకు మినీ హారం అనిపిస్తుందేమో, కానీ కాదండి, ఇది లాంగ్ హారమే. ఒకసారి చూడండి ఎంత చక్కగా లెంత్ వచ్చిందో. ఆ లెంత్ చూపించడానికి మాత్రమే నేను మీకు బ్యాక్ వైపు చూపిస్తున్నానండి, మీకు లెంత్ అర్థమవుతుందని చెప్పేసి. అండ్ ఈ వీటి మీద యూజ్ చేసిన స్టోన్స్ ఉన్నాయి కదండి, వాటికి కూడా మీకు బైబ్యాక్ వాల్యూ ఉంటుంది అండి. సో ఇప్పుడైతే మనం దీన్ని వెయిట్ చూసేద్దామండి. సో నెట్ వెయిట్ వచ్చేసి 40 గ్రామ్స్. అంటే 40 గ్రామ్స్లోనే ఇంత బ్యూటిఫుల్ కాసుల పేరునైతే మీరు సొంతం చేసేసుకోవచ్చు అండి. మీకు ఏమైనా ప్రైస్ ఎస్టిమేషన్ కావాలి అంటే డెఫినెట్లీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, మీకు వాళ్ళు ప్రైస్ ఎస్టిమేషన్ అనేది ఇచ్చేస్తారనమాట. అండ్ నెక్స్ట్ అయితే మీ ముందుకు వచ్చేసింది కాసుల పేరుని ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తూ వచ్చిన ఒక వర్షన్ అనమాట. అంటే ఇప్పుడు ట్రెండీగా ఉండే ఒక డిజైన్ అనమాట ఇది. అండ్ ఇది కూడా లక్ష్మీదేవి అమ్మవారితోటి వచ్చేసిందండి. నక్షి అండ్ యాంటీ కాంబినేషన్లో వచ్చింది. సీజెట్స్, రూబీస్, ఎమరాల్డ్స్ స్టోన్స్ అక్కడైతే పెట్టేశారండి. ఆ కింద కూడా మనకి ఎమరాల్డ్ బీడ్స్ అనేవి హ్యాంగ్ చేసి పెట్టారు. అండ్ అమ్మవారి ఎంబోజింగ్ వర్క్ కూడా చాలా చక్కగా చాలా అందంగా ఉందండి. డిజైన్ అంతా కూడా చక్కగా హైలైట్ అవుతూ హారాన్ని బాగా ఎలివేట్ చేస్తూ చేశారండి. అమ్మవారి డిజైన్ కూడా చాలా బాగుంది, ఫేస్ కూడా.
అండ్ చూస్తున్నారు కదా, ఇది మనకి చాలా పొడుగు కూడా వచ్చేసిందండి. పెద్ద హారమే అని చెప్పొచ్చు. ఎక్కడ కూడా మనకి లెంత్ తగ్గలేదు ఇది. అండ్ ఇంత బాగున్న ఈ హారం వెయిట్ కూడా జస్ట్ 37 గ్రామ్స్, 37 గ్రాముల్లోనే ఈ హారం అనేది మీ సొంతం మీరు చేసేసుకోవచ్చు అనమాట. అండ్ విఏ కూడా 1 to 11% మాత్రమే పడుతుందండి. అండ్ ఇక్కడ వాళ్ళు వాడిన స్టోన్స్ కూడా బైబ్యాక్ వాల్యూ అనేది ఉంటుంది. అండ్ ఇది చూస్తున్నారు కదా, లక్ష్మీదేవి లాకెట్ తోటి పర్ల్స్ కాంబినేషన్లో వచ్చిందండి. అండ్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది. చక్కగా కింద పర్ల్స్ ఇచ్చారు, నెక్ దగ్గర అంతా కూడా ఒక డిజైన్ ఇచ్చేసారు. ఇది చాలా లేటెస్ట్ అని చెప్పొచ్చు అండి. ఈ కలెక్షన్ అంతా కూడా నాకైతే మంచిగా అనిపించింది. అండ్ జస్ట్ ఈ హారం వెయిట్ 31 గ్రామ్స్ మాత్రమే, 31 గ్రాముల్లోనే ఈ హారాన్ని మీ సొంతం అయితే చేసేసుకోవచ్చు అండి. అండ్ మీరు స్కీమ్లో కూడా జాయిన్ అవ్వచ్చు. స్కీమ్లో జాయిన్ అయితే మీకు ఇంకా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో మీకు స్కీమ్ డీటెయిల్స్ కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అయిపోవచ్చండి. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ అనమాట, లక్ష్మీదేవి అమ్మవారి కాంబినేషన్లోనే వచ్చేసింది. లాకెట్ మాత్రమే లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసారు. అండ్ కింద గోల్డ్ గజ్జలు హ్యాంగ్ చేశారండి. అక్కడక్కడ రూబీస్ ఎమరాల్డ్స్ యూస్ చేశారు స్టోన్స్. అండ్ డిజైన్ వైజ్ మొత్తం కూడా ఎక్కడ చైన్ మొత్తం కూడా ఎక్కడ అమ్మవారి ఐడల్ రాకుండా సింపుల్గా ఒక డిజైన్ ఇస్తూ హైలైట్ చేస్తూ తీసుకొచ్చేసారండి. అండ్ ఇప్పుడు అందరూ ప్రిఫర్ చేసే లక్ష్మీదేవి కాంబినేషన్లోనే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉందండి. సో ఇది కూడా మనకి లైట్ వెయిట్లోనే 33 గ్రామ్స్లోనే ఈ హారం అనేది మీ సొంతం చేసేసుకోవచ్చు అండి. వీటి మీద అయితే 1 to 11% VA మాత్రమే పడుతుంది. నేను నెట్ వెయిట్ గ్రాస్ వెయిట్ రెండు స్క్రీన్ మీద మెన్షన్ చేశానండి. అండ్ వీటి మీద స్టోన్స్ బాగా తక్కువ యూస్ చేశారు కాబట్టి మీకు స్టోన్ కాస్ట్ కూడా చాలా తక్కువ పడుతుందని చెప్పొచ్చు అండి. అండ్ ఇదైతే మనకి నక్షి కాంబినేషన్లోనే వచ్చేసిందండి. అండ్ లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసారనమాట. అండ్ పక్కన కూడా లక్ష్మీదేవి అమ్మవారిని హైలైట్ చేస్తూ చేశారు. అండ్ డిజైన్ కూడా చక్కగానే ఉందండి, అందంగానే ఉంది. ఇది కొద్దిగా యావరేజ్ వెయిట్ కంటే కొద్దిగా ఎబో యావరేజ్ వెయిట్లో వచ్చేసిందండి. రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ అయితే కామన్గా ఉన్నాయి కదా. సో ఇదైతే మనకి 63 గ్రామ్స్లోనే, అంటే నెట్ వెయిట్ 63 గ్రామ్స్లోనే వచ్చేసిందండి. సో మీకు ఇంకా ఎలాంటి డీటెయిల్స్ కావాలి అన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అయితే మీకు మోర్ డీటెయిల్స్ అనేవి ఇచ్చేస్తారండి. సో నాకైతే మంచిగా అనిపించి కొన్ని పిక్ చేసిన ఐటమ్స్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. మీకు ఇంకా మోర్ కలెక్షన్ హెవీ వెయిట్లో కావాలి అనుకుంటే ఒకసారి మీరు స్టోర్ని కాంటాక్ట్ అయిపోండి. అండ్ కింద ఈ హారం కూడా డిఫరెంట్గానే ఉందండి. అమ్మవారి ఒక్క ప్రతిమ మాత్రమే ఓన్లీ లాకెట్లోనే, అది కూడా యాంటిక్ ఫినిషింగ్లో ఇచ్చేసారు. అండ్ పైన అంతా ఒక డిజైన్ ఇచ్చేసారండి. నాకైతే మంచిగా అనిపించింది. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క ఎవరికి ఏది నచ్చుతుందో తెలియదు కదా, అందుకని ఇలా తీసుకొచ్చేసానండి. అమ్మవారి కాంబినేషన్లోనే మీకు ఐడల్ వద్దనుకుంటే అవి కూడా ఉన్నాయండి. సో దానికోసం అయితే మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండండి. సో ఇప్పుడైతే మనం ఒకసారి ఈ హారం వెయిట్ అయితే చూసేద్దామండి. సో దీని వెయిట్ వచ్చేసి మనకి 40 గ్రామ్స్. జస్ట్ 40 గ్రామ్స్లోనే ఈ హారం అనేది మీ సొంతం చేసేసుకోవచ్చు. స్టోన్స్ చాలా తక్కువ యూజ్ చేశారు. గోల్డ్ గజ్జలు ఎక్కువగా హ్యాంగ్ చేసి మనకి లాకెట్లో కనిపిస్తూ ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ హారం కలెక్షన్ అంతా కూడా ఒకసారి మీరు చూస్తే. అండ్ ఇది ఇంకొకటి నక్షి కాంబినేషన్లోనే వచ్చేసిందండి. అండ్ మధ్యలో లాకెట్లో ఇచ్చిన లక్ష్మీదేవి అమ్మవారిని మాత్రం యాంటిక్లో హైలైట్ చేశారు. అండ్ డిజైన్ అంతా కూడా రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ అయితే ఇచ్చేసారండి. అండ్ ఇక్కడ మీరు చూస్తే ఈ హారము యావరేజ్ వెయిట్లో 54 గ్రామ్స్లో వచ్చేసిందండి. అండ్ గోల్డ్ గజ్జలు కూడా హ్యాంగ్ చేశారు, స్టోన్స్ కూడా యూస్ చేశారు. అండ్ లెంత్ వైజ్ కూడా ఈ హారం చాలా చక్కగా అనిపించిందండి. అండ్ లాంగ్ హారాలేనండి ఇవన్నీ, ఇవన్నీ మినీ హారాలు కాదు, లేకపోతే నెక్లెస్లు కూడా కాదండి, అన్ని లాంగ్ హారాలు మాత్రమే నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అండ్ బ్రైడల్లో కూడా ఉన్నాయి, తీసేసుకోవచ్చు, ఎందుకంటే అన్ని తక్కువ బడ్జెట్లో వస్తున్నాయి కాబట్టి మీరు బ్రైడల్ సెట్గా కూడా వీటిని ప్రిఫర్ చేసేయచ్చు అనమాట. వీటన్నిటి మీద 1 to 11% V అనేది పడుతుందండి. అండ్ నెక్స్ట్ ఇదైతే పీకాక్ కాంబినేషన్లో వచ్చేసిందండి. పీకాక్ ఫెదర్ అంటే నెమలి ఈక, నెమలి కన్ను అంటారు కదా, అక్కడ దాన్ని యూజ్ చేశారనమాట మనకి హారంలో హైలైట్ అవ్వడానికి. అండ్ కింద లక్ష్మీదేవి లాకెట్లో కింద ఇచ్చిన మనకి గోల్డ్ గజ్జలు అండ్ అక్కడక్కడ రూబీ కోటా స్టోన్స్ అయితే ఇచ్చేసారండి. అండ్ చాలా తక్కువ వెయిట్లో 39 గ్రామ్స్లోనే ఈ పీకాక్ కాంబినేషన్లో వచ్చిన హారం అయితే మీరు మీ సొంతం చేసేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో ఈ హారము, 39 గ్రామ్స్లో కూడా చాలా అందంగా ఉందండి ఈ హారం అయితే. సో మీకు ఏది నచ్చింది? ఈ ఇంత లేటెస్ట్ కలెక్షన్ ఇంత లైట్ వెయిట్లో వస్తున్నప్పుడు మీరు ఏది బాగా నచ్చింది అనేది తప్పకుండా మహాలక్ష్మికి కామెంట్ చేసి చెప్పాలి కదండి. సో తప్పకుండా కమెంట్ చేయడం అయితే మర్చిపోమాకండి. సో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేసింది నక్షి కాంబినేషన్లోనే లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చిన హారం అండి. దీనికి కూడా అక్కడక్కడ రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ అయితే యూస్ చేశారు. అండ్ లాకెట్ కూడా చాలా బాగుందండి. లాకెట్లో కింద పర్ల్స్ హ్యాంగ్ చేశారనమాట. సో ఈ హారంలో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకంగా డిజైన్ చేశారండి లాకెట్స్ కూడా. అండ్ ఎప్పుడైతే దీని వెయిట్ చూసేద్దాం, ఇది కూడా మనకి 40 గ్రామ్స్లోనే వచ్చేసిందండి. చాలా లైట్ వెయిట్లో చక్కగా అందంగా ఉన్నాయండి ఈ హారాలన్నీ కూడా. సో మీకు ప్రైస్ ఎస్టిమేషన్ కావాలి అంటే ఒకసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అయితే ఆ రోజు ఉన్న గోల్డ్ రేట్ ప్రకారం మీకైతే ఒక ప్రైస్ ఎస్టిమేషన్ ఇచ్చేస్తారండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే వీళ్ళకి షిప్పింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. సో మీరుంటున్న ఏరియాకి ఎలా షిప్పింగ్ ఛార్జెస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది కావాలి అన్నా కూడా ఒకసారి మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అయిపోండి. అండ్ ఇదైతే యూ షేప్ హారం అండి. రూబీ కోటా స్టోన్స్ యూస్ చేశారు, అక్కడక్కడ ఎమరాల్డ్ బీడ్స్ అయితే యూస్ చేసి పెట్టారండి. అండ్ యూ షేప్కి వచ్చింది కదా, ఇది లాకెట్ అయితే రాలేదండి. చూడటానికి చాలా క్యూట్గా అందంగా సింపుల్గా ఉందండి. నాకైతే బొట్టుమాల హారం లాగా అనిపించింది ఇది, బట్ ఇది అవునో కాదో నాకు తెలియదు, బొట్టుమాల హారం లాగానే కనిపిస్తుందండి నాకు ఇది. అండ్ ఇప్పుడైతే మనము దీన్ని వెయిట్ చూసేద్దామండి. సో ఇది కూడా మనకి బడ్జెట్లోనే వస్తుందో లేకపోతే కొద్దిగా బడ్జెట్ క్రాస్ అయి రావచ్చండి ఈ హారం వెయిట్, ఎందుకంటే హెవీ లుక్లో ఉంది కాబట్టి. బట్ మరి టూ మచ్ బడ్జెట్ అయితే కాదు ఇది మనకి. సో 63 గ్రామ్స్లోనే యావరేజ్ వెయిట్లోనే అబోవ్ యావరేజ్ వెయిట్లో వచ్చేసిందండి బొట్టుమాల స్టైల్ హారం ఇది. అండ్ ఇది ఇంకొకటి హారం అండి, మనకి లైట్ వెయిట్లో వస్తుంది, రూబీ కాంబినేషన్లో వచ్చేసిందండి ఈ హారం అంతా కూడా. కింద చాంద్బల్లి లాకెట్ అయితే ఇచ్చారు, పైన అంతా ఒక డిజైన్ ఇచ్చేసారండి, బాగుంది. అక్కడక్కడ స్టోన్స్ పెట్టేశారు కాబట్టి దీనికి వెయిట్ మాత్రం చాలా తక్కువలో వస్తుందని నాకు అనిపించిందండి, ఎందుకంటే డిఫరెంట్గా ఉంది కాబట్టి ఈ హారం కూడా. అండ్ డిజైనర్ పీస్లా ఉందండి, బట్ లైట్ వెయిట్లోనే వస్తుంది ఇది కూడా, ఇలాంటి డిజైనర్ పీస్లు కూడా. అండ్ ఇక్కడ యూస్ చేసిన స్టోన్స్ కూడా మనకి బైబ్యాక్ వాల్యూ అనేది ఉంటుందండి. సో 65% వరకు దానిని కూడా నేను క్లియర్గా స్క్రీన్ మీద మెన్షన్ చేశాను, ఒకసారి మీరు అది కూడా చూడండి ఒకసారి. సో ఇప్పుడైతే మనం దీని వెయిట్ చూసేద్దామండి. సో దీని వెయిట్ వచ్చేసరికి మనకి 45 గ్రామ్స్లోనే వచ్చేసిందండి ఈ హారం వెయిట్ కూడా.
చాలా అందంగా ఉందండి ఈ హారం కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసింది మనకి పచ్చల హారం అని చెప్పొచ్చండి. సో ఇది కూడా చాలా లైట్ వెయిట్లో వస్తుంది. ఎందుకంటే అక్కడక్కడ ఎమరాల్డ్ స్టోన్స్, అక్కడక్కడ రూబీస్ చాలా తక్కువ యూస్ చేశారండి. రూబీస్ కూడా, ఎమరాల్డ్స్ కూడా చాలా లైట్ వెయిట్లో వస్తుందని చెప్పొచ్చండి. చూడడానికి చక్కగా సింపుల్గా హల్దీకి అలాంటి వాటికి చాలా బాగుంటుందండి. ఆర్ ఎల్స్ మెహందీకి, బ్రైడ్స్ మదర్కి అలాంటి వాళ్ళకి చాలా చక్కగా సెట్ అవుతుంది. లేదా మనం కూడా చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి ఈ హారాలన్నీ కూడా. లైట్ వెయిట్లో ఈజీగా గ్రాబ్ చేసుకోవచ్చు అటెన్షన్. సో ఇది 46 గ్రామ్స్లోనే మనకి ఈ హారం అంతా వచ్చేస్తుంది అనమాట. ఆల్మోస్ట్ అన్ని 50 గ్రామ్స్ బిలోలోనే వచ్చేసాయండి మనకి ఈ హారాలు. చూస్తున్నారు కదా, ఇది పికాక్ ఫెదర్ నెమలి కన్ను కాంబినేషన్లో వచ్చిన ఇంకొక హారం అండి. ఇది చాలా బాగుంది కదండి ఈ హారం కూడా. ఇది కూడా యూ షేప్ హారమే. అక్కడక్కడ మ్యాంగో మామిడి పిందెల డిజైన్ ఇచ్చేసారండి. కింద అమ్మవారు ఇచ్చేసారు. అండ్ అసలు నెమలి పించాలు వచ్చేసాయి కదా, చాలా అందంగా ఉందండి ఈ హారం అయితే. యూ షేప్ హారంలోనే నాకు బాగా నచ్చింది. కింద అమ్మవారు కూడా వచ్చేసరికి చాలా అందంగా ఎలివేట్ అవుతుందండి లుక్ అంతా కూడా. అండ్ సో ఇప్పుడైతే మనం దీని వెయిట్ కూడా చూసేద్దామండి. నాకు తెలిసి ఇది కూడా బడ్జెట్లో 64 గ్రామ్స్లోనే మనకి ఇంత బ్యూటిఫుల్ హారం అనేది నెమలి కన్ను కాంబినేషన్లో, పికాక్ ఫెదర్ కాంబినేషన్లో వచ్చేసింది ఈ హారం అంతా కూడా.